హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన special snack item flower sweet అండి. ఈ ఫ్లవర్ స్వీట్ చూడడానికి చాలా బాగుంటుంది. మరి మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా సరే పర్ఫెక్ట్గా ఇలా రేకులు విచ్చుకునేలా ఎలా ఈ ఫ్లవర్ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చెప్తాను. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. దానికోసం మనం ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. దాంట్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల గుల్లగా వస్తాయి. దీని ప్లేస్లో డాల్డా కానీ బటర్ కానీ యూజ్ చేసుకోవచ్చండి. వాటర్ కొంచెం కొంచెంగా వేస్తూ మనం చపాతీ ముద్దలాగా చేసుకోవాలండి. ఒకేసారి వాటర్ వేస్తే పిండి అనేది బాగా మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండిని చిన్న చిన్న ఉండల కింద తీసుకుందాము. ఇలా పిండినంతా కూడా చపాతీ ఉండల్లాగా తీసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం ఈ ఉండలతో చపాతీ ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా కొంచెం పిండి వేసుకుని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. మరి దలసరిగా అసలు చేయొద్దండి. అలా చేస్తే ఫ్లవర్ అనేది ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు పిండి పిండిగా ఉండిపోతుంది. కాబట్టి ఇలా పలచగానే చేసుకోవాలి. చేసిన తర్వాత రెండు వైపులా కూడా బాగా పిండి వేసి చపాతీని అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనం ఫ్లవర్ చేసేటప్పుడు చపాతీ అసలు అంటుకోకుండా రేకులు బాగా విచ్చుకుంటాయి. ఇప్పుడు మనం చపాతీని ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఇలా అడ్డంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మనం 4 మడతల కింద చపాతీని ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత మనం ఈ ఎడ్జెస్లన్నీ కూడా కిందకి ఇలా మలుచుకోవాలి. ఇలా చేసి ఇవన్నీ కింద చిన్న కాడలాగా ఏర్పడేటట్టు మనం చేతితో ఒత్తుకుంటూ చేసుకోవాలి. మనం పైన అసలు ఏం టచ్ చేయకూడదు, దాన్ని అసలు నొక్కకూడదండి. అలా నొక్కామంటే కనుక రేకులు అనేవి విచ్చుకోవు. మనం జస్ట్ ఇవి కిందకి మలిచిన వాటిని మాత్రమే ఇలా కాడలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పదునుగా ఉన్న ఏదైనా చాకుతో కానీ లేదంటే మీ దగ్గర కొత్త బ్లేడ్ ఏదైనా ఉంటే బ్లేడ్తో కానీ ఇలా 4 సైడ్ల కూడా కట్ చేసుకోవాలండి. బ్లేడ్తో అయితే మనకి రేకులు అనేవి బాగా పర్ఫెక్ట్గా వస్తాయి, స్మూత్గా వస్తాయి. ఇక్కడ నేను కొత్త బ్లేడ్ తీసుకుని దాంతో కట్ చేశాను. ఇప్పుడు రేకుల్ని ఒక్కొక్కటిగా ఇలా బయటికి తీసుకోవాలి. మనకి ఇవి ఈజీగా వచ్చేస్తున్నాయి, ఎందుకంటే నేను పిండి వేసాను కాబట్టి ఒకదానికొకటి అంటుకోకుండా వస్తున్నాయండి. ఇన్ కేస్ మీరు పిండి కనుక వేయకపోతే ఒకదానికొకటి అంటుకుపోయి సరిగా రావు. అది ఒకటి మాత్రం బాగా గుర్తుంచుకుని మీరు పిండి వేసుకోవాలి. నేను 3 లేయర్స్ అయితే తీసాను. ఇంకా కావాలంటే మనకి 2 లేయర్స్ వస్తాయి. మీరు కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే ఉంచేసేయచ్చు. నేను మీకు లోపల చూపిస్తున్నాను. నెక్స్ట్ 2 లేయర్స్ కూడా ఇలా వచ్చేస్తాయి అన్నమాట. మీరు పిండి కనుక నొక్కేస్తే 2 లేయర్స్ రావు, 3 లేయర్స్తో పక్కన పెట్టేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా నేను ఇవన్నీ చేసేసి ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఈ ఫ్లవర్స్ని ఒక్కొక్కటి వేసేసుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అయితే ఇవి మాడిపోతాయి. జస్ట్ కొంచెం హీట్ అయిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా ఒక సైడ్ లైట్గా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ సైడ్కి ఇలా తిప్పుకోవాలి. ఫ్లవర్స్ అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయ్యి మంచి గోల్డ్ కలర్ రావాలి.
ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా తీసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇదే విధంగా నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసుకుని మిగతా ఫ్లవర్స్ని కూడా ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. మనకి ఈజీగానే ఈ ప్రాసెస్ అయిపోతుందండి, పెద్ద టైం ఏం తీసుకోదు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. పాకం కోసం నేను ముప్పావు కప్పు పంచదార వేసుకున్నానండి. దాంట్లో ఒక పావు కప్పు వరకు వాటర్ వేసి పాకం పట్టుకుంటున్నాను. పాకం అనేది మనకి తీగ పాకం రావాలి. ఇక్కడ ఈ స్వీట్ అనేది నిల్వ ఉంటుందండి. జ్యూసీగా కాకుండా మనకి ఫ్లవర్ని పాకం పట్టి పొడిగా డ్రైగా ఉంటుంది. పంచదార అంతా బాగా కరిగిన తర్వాత ఒక 4 యాలకుల్ని ఇలా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. పాకం దగ్గరకు వచ్చేస్తుంది అనిపించుకుని మీరు ఒకసారి పాకం టెస్ట్ చేసుకోండి. మనం ఇలా చేతితో పట్టుకుని కనుక చూస్తే ఇలా తీగ పాకం రావాలి. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా పాకంలో వేసుకోవచ్చండి. మొత్తం అన్నీ ఒకేసారి వేయకుండా ఒక 4-5 వేసుకుని ఒక నిమిషం పాటు పాకాన్ని ఇలా పట్టించండి. పాకం అంతా కూడా ఈ ఫ్లవర్స్కి బాగా పట్టిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోండి. ఇవన్నీ ఒక్కొక్కటి ఇలా తీసేసుకున్న తర్వాత మనం ఇంకా ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి కూడా ఈ పాకంలో వేసేసుకుని పాకాన్ని బాగా పట్టించుకోవాలండి. ఇలా వన్ బై వన్ ఒక 4-5 ఫ్లవర్స్ని పాకం అంతా అయ్యేంత వరకు పట్టించుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఈజీగా మనకి మంచి లుకింగ్తో ఫ్లవర్ స్వీట్ అయితే ప్రిపేర్ అయిపోయింది. స్వీట్ ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుందండి, మనం తీగ పాకం పట్టాం కాబట్టి. మరి స్వీట్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మధు ఇంటి వంట. Thanks for watching.